హాయ్ అండి, this is for Katari Sarees. All of you అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మంచి తెలుగువారి రుచికరమైన, మరి నేను చెప్పనండి, వారి మాటల్లోనే తెలుసుకుందాం వంట గురించి.
Good morning all of you. ఈరోజు చింత తొక్కు అండి పచ్చడి. చూడండి, తొక్కు ఇలా ఆల్రెడీ రెడీ చేసి పెట్టింటాము.
చింతతొక్కు అంట. చింతతొక్కు ఏ విధంగా రెడీ చేసుకుంటారు?
పచ్చి చింతకాయలండి, పచ్చివి చింతకాయలు, పచ్చిమిర్చి, అలాగే ఉప్పు అండి. మొత్తం అన్నీ క్లీన్ చేసుకొని బాగా రెడీ చేస్తారు. ఇది నాకు కూడా రాదండి, మా అక్క చేసి పంపించింది ఆల్రెడీ. ఇది ఒక నెల కానీ 2 నెలలు కానీ నిల్వ ఉంటుంది. నీళ్ళు అవి ఏం పడకుండా ఉంటే చాలా రోజులైనా ఉంటుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చెయ్యి పెట్టకూడదు, స్పూన్ అలా తీసి వేసుకోవాలి.
టేస్టీ బాగుంటుందా?
చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి అయితే అసలు.
చూస్తామండి. ఈరోజు రెడీ చేసిన తర్వాత తిన్న తర్వాత కూడా మీకు రిజల్ట్ చెప్తాము.
నేను రెడీ చేసుకోవాలంటే మనకు కావాల్సినంత చింత తొక్కండి తీసుకొని ఇలా వాటర్లో వేసుకోవాలి ముందుగానే.
అలాగే
చూడండి, నేను వచ్చి ఒక 2 స్పూన్లు వేసుకున్నాను, ఆల్రెడీ నానబెట్టాను. తర్వాత వచ్చి పచ్చిమిర్చి ఆల్రెడీ ఉంటుంది, కానీ మనకు తగినన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి. మాకు సరిపోయే కారం సరిపోయే అన్నీ అండి. అలాగే పల్లీలు అండి, అంటే శనగిత్తనాలు అంటారు, పల్లీలు అంటారు, వేరుశనగ పప్పు అండి. ఇలా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత 3 రెడీ చేయాలండి. రెడీ చేసి రోట్లో నూరాలండి, చింతతొక్కు మెదగదండి. ఇది మిక్సీకి వేస్తాము. ఇది ఆల్రెడీ రుబ్బి పెట్టింటారు. ఇంకా పల్లీలను ఆల్రెడీ ఇవి రుబ్బుతారండి, గ్రైండ్ చేస్తారు. ఇవి చేసిన తర్వాత ఇవి మేము ఈ విధంగా తయారు చేసుకుంటాము. చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి. వేడి వేడి రైస్ మనము చేసుకొని తింటే అబ్బా అదిరిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మొత్తం అంతా రెడీ అయిపోయాక ఒకసారి పోపు పెట్టుకోవాలండి, అంటే తిరబాత. అన్నీ రెడీ చేసిన తర్వాత చట్నీ అయిపోయినాక పోపు పెట్టుకోవాలి. చూడండి, పల్లీలు ఈ విధంగా మనం గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీలోకేసి కొంచెం మెదిగిన తర్వాత ఈ తొక్కు వేయాలండి. తొక్కు ఇది ఆల్రెడీ గుండు కింద రుబ్బింటారండి. ఇది మళ్ళీ మనం రోట్లో రుబ్బాలంటే మనతో కాదు, అందుకని మిక్సీకి వేసుకోవాలి. చాలా బాగుంటుంది చట్నీ. ఉప్పు అవసరం లేదు, ఆల్రెడీ ఉప్పు ఇందులో వేసింటారు. చట్నీ అయిపోయిన తర్వాత తక్కువ ఉంటే కావాలంటే వేసుకోవచ్చు.
ఉప్పు అంటే సాల్ట్,
రాళ్ళుప్పు, గళ్ళుప్పు, సాల్ట్, ఎన్ని పేర్లు.
చూడండి, ఈ విధంగా మిక్సీలో ఒక 2-3 నిమిషాలు అంటే ఇలా కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఆడించుకోవాలి. లేకపోతే చింత తొక్కు కొన్ని ఉంటాయి కదా, ఆడితే మాత్రం బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఇది అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకోవాలండి. చూడండి, పోపుకు కొన్ని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఆనియన్ అండి, ఎర్రగడ్డలు కట్ చేసి పెట్టుకున్న సన్న ముక్కలు ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చిను, కరివేపాకు, పచ్చి తింటే పచ్చిదైనా వేసుకోవచ్చు, కొంచెం ఎండిండేదైనా వేసుకోవచ్చు అండి. చట్నీ మొత్తం ఇలా వేసేసుకోవాలి, అంతే, వెరీ సింపుల్. ఈసారి ఈ ఈ ఈ చింత తొక్కు మాత్రమే ఎలా చేస్తారో మీకు ఒక వీడియో పెడతానండి. కొంచెం ఒక 2-3 డేస్ తర్వాత మీకు వీడియో ఇది ఎలా తయారు చేస్తారో సెండ్ చేస్తాను యూట్యూబ్లో, ఒకసారి చూసేయండి అందరూ. చాలా బాగుంటుందండి చట్నీ అయితే, వేడి వేడి అన్నం లేకైతే సూపర్గా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుందండి. మా అక్క నాకు ఈ విధంగా తయారు చేస్తే నేను ఈ విధంగా తయారు చేస్తానండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలండి, ఎర్రగడ్డలు వేసేయాలి, అంతే, వెరీ సింపుల్. అంతే అండి, వెరీ సింపుల్ చట్నీ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే వేడి వేడి అన్నం లేకైతే సూపర్గా ఉంటుంది, అదిరిపోతుంది. ఓకే అండి, thank you. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, bye.
మరి చూశారు కదా, మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. Thank you, thank you everyone, all the best. Thank you, thank you.